Hello From TV to Vijayawada On behalf of staff and the children I welcome Madam to the morning assembly students of KV to Vijayawada, I welcome Madam Padmaja on her uh, superannuation day. Uh, you children, you know uh, this is very auspicious day and it's a special day in the uh, uh, life of KV uh, to Vijayawada because uh, Madam has given lot of service to school. Maximum period and uh, so many old students also came. It means they have, might have studied from class one to tenth class uh, with the in this school, and they have a lot of uh, intimacy with the madam. Now I welcome once again to the madam, and uh, I request madam, you please light up the lamp, but to start the today's program, please madam. madam to please take the seat madam padmaja uh, tgt mathematics and uh, you are all very really fortunate to have an excellent teacher with you and uh, many students might have kept her as their role model i know and uh, because of madam the children might have taken the mathematics in their uh, after 10th class also like that she will give the inspiration uh, this is my experience with this in one month i have seen so, Madam has uh, might have given lot of motivation to the children. Thank you very much, Madam, for your services and all. And now I request uh, uh, in charge principal, Mr. Ramesh sir, uh, to felicitate with, uh, Madam. And uh, along with um, as teachers also has to join Ramakrishna sir and Ganesh sir and all. All the teachers, please join the occasion. It's a very special occasion. We are fortunate to facilitate such an experienced teacher uh, in front of us. So teachers please come to the dance. On, then you come to the dance and speak a few words the night. Come on, give me your... This is the...

అస్మద్గురుద్యోగం పదవీ విరమణ మహోత్సవం సమాన పత్ర సమర్పణ శ్రీమతి పరుచూరి పద్మజ గారు టీజీటీ మ్యాథమెటిక్స్ కుటుంబ నేపథ్యం పరుచూరి వారింట పుట్టి పంతొమ్మిది వందల అరవై ఐదులో నందమూరి వారింట మెట్టి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గోపాలకృష్ణ గారిని చేపట్టి మాణిక్యాల వంటి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి తల్లిగా ఇద్దరి కోడళ్లకు అత్తగారిగా ఉత్తమ ఇల్లాలిగా ఆదర్శ గృహిణిగా జీవన సాఫల్యాన్ని పొందారు ప్రతిభాశాలి అయిన ఉపాధ్యాయునిగా గణితాన్ని ముప్పై రెండు సంవత్సరాలు బోధించి కృతకృత్యులయ్యారు శ్రీమతి పద్మజా గారు బిషప్ అజరయ్య బాలికోన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదివారు ఇంటర్ డిగ్రీ మేరీ స్టెల్లా కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదు వరకు విద్యాభ్యాసం పూర్తి చేశారు తదుపరి ఎంఎస్సి రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ మద్రాసులో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పూర్తి చేశారు బిఏడి సిద్ధార్థ కాలేజీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తి చేశారు తర్వాత ఉద్యోగ జీవనం కార్మెల్ స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు అక్కడ వారి సేవలను అందించారు తర్వాత కేంద్రీయ విద్యాలయ ఓఎఫ్ చాందాలో పంతొమ్మిది వందల తొంభై మూడులో చేరారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై ఐదు వరకు కేంద్రీయ విద్యాలయ ఓఎఫ్ ఎస్ఆర్సి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఆరు వరకు కేంద్రీయ విద్యాలయ బైరాగఢ్లో అదేవిధంగా రెండు వేల ఆరు నుండి రెండు వేల ఎనిమిది వరకు కేంద్రీయ విద్యాలయ నెంబర్ వన్ విజయవాడలోను తర్వాత పదోన్నతిపై రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ వరకు కేంద్రీయ విద్యాలయం నెంబర్ టూ విజయవాడలో వారి యొక్క సేవలను కొనసాగిస్తున్నారు పదిహేను సంవత్సరాలు పిఆర్టీగా వారి యొక్క సేవలను అందించారు తర్వాత టీజీపీగా గణితాన్ని బోధించారు పదిహేడు సంవత్సరాలు మూడు సార్లు బంగారు ప్రశంసాపత్రాన్ని సంఘటన నుండి పొందారు అత్యున్నత అత్యున్నత పిఐని పలు మార్కులు అందించి తాను పనిచేసిన విద్యాలయ ఖ్యాతిని రీజనల్ స్థాయి మొత్తాన్ని చం చాటారు శక్తి వంచన లేకుండా తనకు అప్పజెట్టిన పనులన్నింటినీ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలేశారు ఉద్యోగ విరమణానంతర జీవితం సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో కొనసాగాలని మేమందరం ఆకాంక్షిస్తున్నాము ఇట్లు ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయేతర సిబ్బంది విద్యార్థులు పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ నెంబర్ టూ విజయవాడ మీ జీవితం మాకెంతో స్ఫూర్తిదాయకం नमस्कार हरी <laughs> 人生三傻。 Now a request uh, from the old students, if anybody wants to, uh, sir, to something about the, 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 the madam that your remember the time you spent with your dear teacher, sir, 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 from the old students, if anybody wants to speak, please come to the dance. डिमांड ऑन डर टुडे फर्स्ट ऑफ ऑल आई वुड लाइक टू थैंक्स टू ऑनरेबल प्रिंसिपल सर एंड टीचर्स फॉर गिविंग मी सच ए ग्रेट अपॉर्चुनिटी टू स्पीक ऑन दिस डे रियल या फर्स्ट ऑफ ऑल वी आर वेरी थैंकफुल टू पतंजलि मैम फॉर बीइंग अ क्लास टीचर एंड मैम इज नॉट लाइक अ क्लास टीचर फॉर अस मैम इज लाइक अ क्लास ఛాన్స్ పవర్కూడదని చెప్పేసి మేము అందరూ ఉన్న మేడం చూద్దామని చెప్పి వచ్చేసాం ఆలోచించకుండా సో మేడం వెళ్ళిపోతున్నారంటే మాకు చాలా బాధగా ఉంది స్కూల్ నుంచి సో విఆర్ మిస్సింగ్ గ్రేట్ టీచర్ ఉంది సెంటర్ అకాడమీ వి మిస్ యూ మ్యామ్ వి మిస్ యూ ఆల్ ఆఫ్ యూ మీరు మళ్ళీ ఇలాగే కాకుండా మీరు మాకు మా ఈ స్టడీ కెరీర్ అంతా అయ్యేంత వరకు మిమ్మల్ని కలుస్తూనే ఉంటాం మీరు మాతో కొలాబరేట్ అవుతూనే నేను ఆశిస్తున్నాను ఇంకా నేను ఎంత స్టూడెంట్స్కి తెలుస్తుంది ఏంటంటే ఇక్కడ ఈ విద్యాలయం అనేది ఎంట డిఫరెంట్ బయట స్కూల్తో కలిపి పోలిస్తే కేంద్రీయ విద్యాలయ అంటే దట్ ఈస్ సంథింగ్ అనమాట ఎందుకంటే నేను బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది నేను బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఏంటంటే స్కూల్ బాగా మిస్ అవుతుంది నేను ఏదో పని పెట్టుకొని టెన్త్ ఇంతవరకు స్కూల్కి వచ్చేవాడిని లోక్నాథ్ సార్ని కలవటం కానివ్వండి ఫ్యాకల్టీ అందరిని కలవటానికి తరదు తరదు వచ్చేవాడిని స్కూల్కి సార్ ఎలా ఉన్నారు మేడం ఎలా ఉన్నారు తలుస్తూ వచ్చేవాడిని సో ఎందుకంటే ఆ స్కూల్తో నాకు బాగుండాలంటది అదృష్టం ఏంటంటే మా ప్రీవియస్ బ్యాచ్ సీనియర్స్ అందరూ కూడా పద్నాలుగు మేడం సీనియర్ క్లాస్ టీచర్ ఉన్నారు సో మా క్లాస్ టీచర్ అవటం అంతకన్నా అదృష్టం అది మేము భావిస్తున్నాం యాక్చువల్గా మేము సమ్స్ సరిగ్గా చేయకపోతే మేడం అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తున్నాం బాగా చేస్తే ప్రోత్సహించడం క్లాస్లో ఒక రకంగా ఆయన ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఈ స్కూల్ ఏంటంటే నేను ఫోర్త్ క్లాస్లో స్టార్ట్ చేశాను నా కెరియర్ స్కూల్లో ఫోర్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా నథింగ్ అనమాట అంటే చదివిన అంత చదువు అంత ఉండేది కాదు అందరూ ఎక్కువ చేసేవాడిని బాల్ చేసేవాడిని కంప్లైంట్లు వచ్చే స్కూల్లో తర్వాత ఒక టైం వచ్చింది సీరియస్ అవ్వాల్సిన టైం వచ్చింది సెన్త్ క్లాస్లో అలా అలా ఇంక్రీస్ అవుతూ ఒక మంచి పర్సన్ చేస్తూ స్కూల్ నుంచి పాస్ అయ్యి బయటికి వెళ్ళాను దాట్ ఐ వెరీ థ్యాంక్ స్కూల్ అన్నమాట మామూలుగా మేడంని మిస్ అవ్వటం కన్నా మా ఫ్రెండ్స్ ఫోన్ చెప్పారు నాకు ఏంటంటే అరే మేడం రిటైర్మెంట్ ఉన్న ఉన్నారంట ఒకసారి అందరం స్కూల్కి వెళ్ళాలని చెప్పారు నేను వినగానే షాక్ అయ్యాను అదే మేడం వెళ్ళిపోతున్నారు స్కూల్ నుంచి అని చెప్పేసి ఇంత తొందరగా మేడం స్కూల్ నుంచి వెళ్ళిపోతే నెక్స్ట్ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అంటే మ్యాథెస్ నేను పర్సనల్గా బిలీవ్ చేసింది ఏంటంటే ఒక టీచర్ పోతే ఇంకో టీచర్ వస్తారు కానీ ఒక క్లాస్ టీచర్ కాకుండా ఒక మొదల దగ్గర కూర్చోపెట్టించుకోండి ఇది చేయి ఇది చేసి ఇంకా మార్పులు వస్తాయని చెప్పేవాళ్ళని నేను తక్కువ చూశాను మామూలుగా అది స్కూల్ నాకు ఈ అదృష్టం దొరికింది అంటే మీ యొక్క టాలెంట్ని టాలెంట్ని ఎన్హాన్స్ చేసేది ఈ స్కూల్ మాత్రమే అని నేను పర్సనల్గా బిలీవ్ చేస్తాను నేను ఇప్పుడు ఇలా ఉన్నాను కారణం అంటే నేను మల్టీ యాక్టివిటీస్ అన్నీ చేస్తాను స్పోర్ట్స్ ఆడతాను పాటలు పాడతాను స్పీచ్ చేస్తాను ప్రతీది చేస్తాను స్టడీ స్టడీ చేస్తాను అది నాకు ఈ విద్యాలయం వల్ల వచ్చింది అన్నమాట మామూలుగా నాకు స్టేజ్ బ్యూర్ ఉండే స్టేజ్ బ్యూర్ ఉండటం వల్ల నాకు అప్పుడులో ఆనంద్ సార్ అని ఒక టైండ్ అవ్వాలి శాంస్క్రిప్ టీచర్ ఆనంద్ సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు అప్పుడు ఒక స్పీచ్ ఇవ్వాలి నువ్వు అని చెప్పేసి ఆ స్పీచ్తో ఇంకా నా కెరియర్ అనేది స్టార్ట్ చేసాను ఈ ప్రోగ్రామ్స్ సంథింగ్ అనేది అలా స్టార్ట్ చేయటం ఇలా ఏంటో అండ్ ఫైనల్లీ ఏంటంటే మేడం మేడం నేను చాలా మిస్ అవుతున్నాం సో మాకు పర్మిషన్ ఇచ్చేందుకు చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ మేడం Thank you. Uh, we can understand your emotional words and all. And now I request Lokanadam sir to speak a few words about the everyone. So, before I could speak, I can understand the intensity of the sun. So, it is very hard. I will finish my speech. నేను చాలాసార్లు స్టేజ్ పై మైక్ పట్టుకొని మాట్లాడడం జరుగుతుంది బట్ ఈరోజు ఒక ఎమోషనల్ అండ్ వెరీ హార్డ్ టచింగ్ మూమెంట్ అందరికీ తెలిసింది ఎందుకంటే మేడం గారు మనకి మేము జనరల్గా పెద్దమ్మ పెద్దమ్మ అని తెలుస్తుంటాం మామూలుగా సో నేను అక్కడికి వచ్చిన ఫస్ట్ నుంచి ఫస్ట్ రోజు నుంచి సార్ ఇలా ఉండాలి ఇలా చేసుకోవాలి మీ వర్క్ ఎలా చేయాలి మేడం సిసిఆర్ ఎలా చేయాలి మేడం అంటే ఇలా నేర్పించడం డ్రాఫ్టింగ్ రాస్తే అది కరెక్షన్ ప్రతి ఒక్క ఐవర్స్ లైక్ ఈవెన్ నేను టీచర్ అయినప్పటికీ కూడా ఒక స్టూడెంట్ లాగా నేను మేడం నన్ను ట్రీట్ చేశాను ఒక మీరు మీరు నా అబ్బాయితో సమానం అంటారు ఆశా మేడం చాలా ఇద్దరు చాలా ప్రేమగా చూసుకున్నారు పర్సనల్ బాండేజ్ ఉంది స్కూల్తో స్కూల్లో చాలా చాలా డెడికేటెడ్ వర్క్ మేడం మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే రెండు ఎగ్జాంపుల్ చెప్తాను ఏదైనా వర్క్ వచ్చిందనుకోండి నేను అంటాను ఏం మేడం చేద్దాంలేదు మేడం కంగారు పడదు లేదు సార్ సార్ చెప్తారు చా అర్జెంటుగా అని ఒక చిన్న పిల్ల మామూలుగా ఫస్ట్ జాయిన్ అయిన ఒక స్టూడెంట్ ఎలా అవుతారు ఆ విధంగా నేచర్ మేడంది సో అదొక్కటి నాకు బాగా నచ్చింది ఈవెన్ ఈ ఏజ్లో కూడా ఇంత డెడికేటెడ్గా చేసేది చేయడం అనేది గొప్ప నెక్స్ట్ ఇంకా నేను నా మధ్యాహ్నము నేను మేడం నాకు కొంచెం అనాలిసిస్ చేయండి మేడం అని చెప్పేసరికి అప్పుడు మేడం ఇంకా కాపీ కరెక్షన్ చేస్తున్నారు అంటే ఈ రోజు రిటర్న్ అవుతున్నారు నిన్న కూడా కాపీ కరెక్షన్ చేస్తున్నారు సో మనం ఏం అర్థం చేసుకోవాలి దీనికంటే ఒక డెడికేషన్ డిటర్మినేషన్ సో మేడం లో ఉన్నాయి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ పెద్దమ్మ థ్యాంక్ యూ సో మచ్ మార్నింగ్ స్పెషల్ ఎవరి टीचर सब्जेक्ट टीचर देर हैव देर ओन स्टाइल। बट टीचिंग ऑफ द इन क्लासरूम दू अंडरस्टैंड ऑल द स्टूडेंट्स, टू बिल्ड द कैरेक्टर डेवलॉप दर्टिकुर सब्जेक्ट फॉर ईच एंड एवरी स्टूडेंट मैडमरी टीचर शी वर्कर्स प्रमोशन एज ए टीजी टी फ्रॉम टू थाउजंड टू थ्रॉम टू थाउजंड टू विजयवाड़ा

We can give guidance. We request again if he comes also, we are welcome you, madam. Thank you, madam. Thank you, good. Yeah, good. Now I request madam to uh, give her expressions and address the <laughs> children and give her blessings to all. Please, madam and Insight Principal Ramesh sir and colleagues and my dear friends and all the small small children you are sitting in the hard sun anyhow do the hard work many of them are understanding and encouraging to this Vidyalaya half of the service is in this school only so i'm very happy for this school so ద చిల్డ్రన్ ఆల్సో వెరీ గుడ్ అండ్ ఆల్వేస్ హెల్టింగ్ విత్ మీ అండ్ హెల్పింగ్ ఆల్సో సో డూ ది హార్డ్ వర్క్ దేర్ హార్డ్ వర్క్ అండ్ సక్సైడ్ ఇన్ ది ఫ్యూచర్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ మేడం